భాగవత పురాణం ప్రకారం భూమిపై ప్రవహించే ముందు గంగా నది ఎక్కడ ప్రవహించేది? వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు త్రివిక్రమ రూపంలో అంతరిక్షంపై అడుగుపెట్టినప్పుడు ఆ పాదం నుండి ఒక దివ్యమైన నది ప్రవహించింది. అదే విష్ణుపాది గంగ. అక్కడ ఆమెను మందాకిని అని పిలిచేవారు. మందాకినిలో స్నానం చేసిన దేవతలు మరింత పవిత్రులుగా మారేవారు. వారి శక్తులు మరింత బలంగా ఉండేవి. తరువాత రాజా భగీరథుడు కఠోరమైన తపస్సు చేయడం వల్ల ఆమెకు మానవ లోకానికి రావడానికి అనుమతి లభించింది. కానీ గంగాదేవి యొక్క వేగం భూమిని ధ్వంసం చేయగలదని భగీరథుడు భయపడ్డాడు. అప్పుడు దేవాది దేవుడైన శివుడు తన జడలో గంగను ఆపి ఆమె వేగాన్ని నియంత్రించి చిన్న దారలుగా విడదీసి భూమిపైకి పంపాడు. భగీరథుడు ముందు నడుస్తూ మార్గం చూపించగా ఆమె అతన్ని అనుసరిస్తూ ప్రవహించింది. అందుకే ఆమె భగీరథి అని ప్రసిద్ధి చెందింది. కాబట్టి గంగ కేవలం విష్ణు పాదం నుండి జన్మించి శివుడి జటలలో నిలిచి భగీరథుడి తపస్సుతో మనకు దర్శనమిచ్చిన ఒక దేవత. ఇక గంగాదేవి తన సొంత కొడుకులను ఎందుకు గంగలో ముంచేసింది అనే ప్రశ్న చాలా మందికి వస్తుంది. అది ఒక శపథం కారణంగా జరిగింది. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే మహాభారతంలోని గంగా శంతనుల కథను చూడాల్సి ఉంటుంది.